Praise the lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం దేవుడు మనల్ని ఎంతగానో దర్శిస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని ధైర్యపరుస్తూ మేల్కొలుపుతూ మన జీవితాన్ని గురించిన గొప్ప ఉద్దేశాన్ని కలిగి, మనకు మన జీవితం మీద గొప్ప విశ్వాసాన్ని కలిగి ఒక దృఢ నమ్మకంతో దేవుడు మనల్ని ముందుకు కొనసాగిస్తూ ఉండగా, భవిష్యత్తును గురించినటువంటి ప్రతి విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉండగా, ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనము. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరం అడుగగా నీవు దాన్ని అతనికి అనుగ్రహించి ఉన్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరం అడగగా నీవు అతనికి దయచేసి ఉన్నావు అనే మంచి వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు సమస్తాన్ని మనం దేవుని యొద్ద అడిగి పొందుకుంటూ ఉంటాం. ఆరోగ్యం అడుగుతాం, ఆశీర్వాదాలు అడుగుతాం, గృహం అడుగుతాం, వస్త్రాలు అడుగుతాం, ఉద్యోగం అడుగుతూ ఉంటాం, దేవుని దగ్గర అడిగి పొందుకుంటూ ఉంటాం. అట్లాగే ఆయుష్ను గురించి కూడా మనం ప్రార్థించుకోవాలి. ఎందుకంటే మనకు ఆయుష్ లేకపోతే, మనం బ్రతికించబడకపోతే ఎన్ని మనకున్నా అవి వృధా అయిపోతూ ఉంటే కనుక అన్నీ అడిగినట్లే ప్రతిదినము కూడా ఆయుష్తో నింపమని, సదాకాలము నిలుచు దీర్ఘాయువు నింపమని మనం దేవుణ్ణి అడుగుతూ ఉండాలి దేవుని బిడ్డలారా. అందుకనే హిజ్కియాను మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో హిజ్కియా జీవితంలో మరణకరమైన రోగం తనకు వచ్చినప్పుడు తను ప్రార్థిస్తాడు. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని తట్టు తిరుగు తిరిగి తనకేమని వర్తమానం అందించబడతా ఉంటదంటే, యెషయా ప్రవక్త ద్వారా ఒక వర్తమానం అందించబడుతుంది. ఏమనంటే, మరణకరమైన రోగం నీకు వచ్చింది కనుక ఇక అంతా సర్దుకోమని, ఇక దేవుడే ఈ వాక్కునిస్తూ ఉండగా డాక్టర్స్ చెప్పలేదు, కానీ దేవుడే ఏమని చెప్పాడంటే, ఇక నీ టైం అయిపోయింది, నీ ఆయుష్ ముగించబడుతుందనే మాట చెప్పినప్పుడు హిజ్కియా ప్రార్థించగా, తన కన్నీరు చూడగా, తను తను ప్రార్థిస్తూ ఉండగా మరి దేవుడు ఏం చేశాడంటే, తను ఏ రీతిగా దేవుని సన్నిధిలో గడిపాడో, ఏ రీతిగా దేవుని పరిచర్యలో ముందు కొనసాగాడో, ఏ రీతిగా దేవుణ్ణి అడుగుతున్నాడో సమస్తాన్ని చూసి దేవుడు తనకు ఆయుష్ను పొడిగించినట్లుగా కొన్ని సంవత్సరాలు, పదిహేను వందల సంవత్సరాలు ఆయుష్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాము. కనుక దేవుడే వాక్కునిచ్చాడు, మరలా దేవుడే తన హృదయాన్ని మార్చుకొని ఆయుష్ను పొడిగించే అభిషేకమైన అధికారమైన అది దేవునికి మాత్రమే ఉంది. దేవుని బిడ్డలారా, మరణాన్ని ఎవ్వరూ ఆపలేం కనుక ఈరోజు మరణకరమైన రోగం మీకుందా, అనారోగ్యమైన పరిస్థితులు మీకున్నాయా? అయితే ప్రార్థించండి, ఆయుష్ని మనం ప్రార్థించండి. దీర్ఘాయువుతో సుఖజీవంతో గడిపే సంవత్సరాలు కావాలని ప్రార్థిస్తూ ఉండగా, నీవు అడుగుతూ ఉండగా దేవుడు అతనికి దయచేసినట్లుగా మనకు దయచేయబోతున్నాడు. కాబట్టి వాగ్దానాన్ని గట్టిగా పట్టుకుందాం, ధైర్యం తెచ్చుకుందాం, దేవుడిని అడిగి పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, మాకు ఇచ్చిన యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించయ్యా. ఏదైతే వారు కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే వారు అడుగుతూ ఉన్నారో ఆయుష్ను దయచేయండి. వారి అవసరతలన్నీ తీర్చయ్యా. దీర్ఘాయువు చేత నింపయ్యా. ఏ బలహీనతలు, ఏ అనారోగ్యం, ఏ అస్వస్థత, ఏ వ్యాధి బాధ రుగ్మతలు వారికి వచ్చినాయో సమస్తమైన వాటి నుంచి విడుదల కార్యం జరిగించండి. ఉద్యోగము, వివాహము, చదువు, ప్రతి విషయంలో విడిపోయిన కుటుంబాలన్నీ కట్టబడినట్లు కృపదించయ్యా. ఎంతమంది చదువుకొని ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారో నీ సహాయము వారికి పంపించండి. గర్భఫలం లేని వారికి నూతన క్రియ జరిగించండి. పాడి పశువులు, వృత్తి వ్యాపారాలు, ఉద్యోగాలను దీవించండి. ఆశీర్వాదకరంగా ఉంచయ్యా. పోలీస్ డిపార్ట్మెంట్ బట్టి, రెవెన్యూ బట్టి, ఎడ్యుకేషనల్ బట్టి, మెడికల్ డిపార్ట్మెంట్ బట్టి, గ్రామ సచివాలయాలను బట్టి, బ్యాంక్ జాబ్ చేసే వారి కొరకు, రైల్వే ఎంప్లాయీస్ కొరకు, ప్రతి ఒక్కరిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి వారి వృత్తులను దీవించండి, ఆశీర్వదింప చేయండి, ఆశీర్వాదకరంగా నడిపించండి. ఎంతమంది అయితే ఎన్ని సంఘాలైతే సేవకులు అయితే ఉంటున్నారో వారందరినీ దీవించండి. ఉజ్జీవంతో వారి వారిని బలపరుస్తూ సంఘాలను ఉజ్జీవంలోనికి నడిపించయ్యా. అస్వస్థతలో ఉన్న వారికి జీవాన్ని ఇవ్వండి. ఎంతమంది ఎన్ని బలహీనతలో ఉన్నారో నూతన క్రియ జరిగించండి. చీకటి శక్తులు, అంధకార శక్తుల నుంచి నీ ప్రజలకు విడుదలిచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. లక్షల వేల మంది రక్షించబడి బ్యాప్టిజంలోనికి నడిపించబడినట్లుగా సహాయం దయచేయండి. ఎంతమంది ఆయుష్ని ఇవ్వమని వరం అడుగుచూ ఉన్నారో వారందరికీ నీ దీర్ఘాయువు చేత నింపి నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతిదీ దేవుని అడిగి పొందుకుందాం. మరి ఇది మిమ్మల్ని బలపరిచినట్లయితే అనేకులకు షేర్ చేయండి, అనేకులను బలపరచండి, అనేకులను ధైర్యపరచండి. కష్టంలో, శోధనలో కదా ఒక వాక్కు వారికి జీవాన్ని ఇస్తుంది కనుక తప్పనిసరిగా షేర్ చేయడం మర్చిపోద్దు. మంచిగా లైక్ చేస్తూ మంచిగా రిసీవ్ చేసుకోండి. Have a blessed day. దేవుడు మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.